నమస్తే అండి. ఈరోజు చాలా హెల్దీ రెసిపీ చేస్తున్నాను మీకోసం. కొబ్బరి క్యారెట్ ఫ్రై అండి. దీనికి మనం ఫస్ట్ ఒక చిన్న గ్లాస్తో పచ్చిశనగపప్పు తీసుకొని ఒక వన్ అవర్ నానబెట్టాలి. ఇప్పుడు చూసారు కదా, ఇప్పుడు నానబెట్టాక ఇది నానిపోయే టైంకి మనం క్యారెట్లు ఒక ఐదు క్యారెట్లు తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా చేసి ఒక బౌల్లో పెట్టుకుందాం. ఇప్పుడు ఈ రెండు కూడా కుక్కర్లో పెట్టేద్దాము. ఒక వన్ విజిల్ వేస్తే సరిపోతుంది. క్యారెట్ చాలా హెల్దీ, మీకు తెలుసు కదా. ఇందులో vitamin A, vitamin C, vitamin K ఉంటాయండి. పొటాషియం, ఫైబర్ కూడా ఉంటుంది. యాంటీ ఆక్సిడెంట్స్ ఉండడం వల్ల రెసిస్టెన్స్ పవర్ కూడా బాగుంటుంది. నెక్స్ట్ కొబ్బరిలో అయితే vitamin E, iron, manganese, copper ఉంటాయండి. ఇది పీచు పదార్థం ఎక్కువగా ఉండడం వల్ల ఇది బరువు తగ్గడానికి కూడా బాగా ఉపయోగపడుతుంది. చూసారా, వన్ విజిల్ వస్తే సరిపోతుంది. క్యారెట్ కంటికి చాలా మంచిది కదండి. ఇప్పుడు చూసారు కదా, ఇప్పుడు మనం మూకుడు పెట్టుకుందాం స్టవ్ వెలిగించి. ఇందులో ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ సరిపోతుంది. ఇంకెక్కువ వేయను నేను, మీకు తెలుసు కదా అది. సో ఇప్పుడు ఇది నూనె కాగాక మనం ఒక టూ అండ్ హాఫ్ స్పూన్స్ మినపప్పు వేస్తున్నాను. నేను చిన్న స్పూన్ కాబట్టి నాకు టూ అండ్ హాఫ్ పడుతున్నాయి, మీరైతే వన్ స్పూన్ సరిపోతుంది పెద్ద స్పూన్ అయితే. ఇప్పుడు ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసేయాలి. ఇది బాగా వేగుతూ ఉండగా ఇందులో కొంచెం పసుపు కూడా వేస్తున్నాను, ఫ్లేవర్ బాగుంటుంది. ఇప్పుడు ఇందులో పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసేయాలి. ఇప్పుడు ఇందులో ఒక కప్పు కొబ్బరికూర వేసేస్తున్నాను. ఈ కొబ్బరికూర బాగా దోరగా వేయించాలి. ఇది ఎంత దోరగా వేగితే ఈ కర్రీ అంత టేస్ట్ ఉంటుందండి. చూసారు కదా, బాగా వేగి వేయించేయాలి. ఇంకా వేయించేసాక మనం ఈలోపు కుక్కర్ కూడా వచ్చేస్తుంది. అందులో అవి శనగపప్పు, క్యారెట్ కూడా ఉడికిపోతాయి కదా, అవి ఒకదాని తర్వాత ఒకటి ఇందులో వేసేయడం అండి. చాలా ఈజీ. జాబ్కి వెళ్ళే వాళ్ళు కూడా క్యారెట్ ముక్కలు, కొబ్బరి కూర ముందు రోజు రెడీ చేసేసుకుంటే చాలా ఈజీ అండి ఈ ఫ్రై. మీరు పిల్లలకి ఇచ్చేటప్పుడు అయితే కారం తగ్గిస్తే సరిపోతుంది. ఇప్పుడు ఉడికిపోయిన క్యారెట్ ముక్కలు కూడా ఇందులో వేసేసి కలిపేయాలి మనం. సరే, నాకు కొన్ని డౌట్స్ చాలామంది నన్ను అడుగుతూ ఉంటారండి మామూలుగా. వాళ్ళు ఏంటంటే, ఉపవాసం చేసినప్పుడు మనం ఏమి తినకుండా ఉండాలా, తినేస్తే పాపమా అని అడుగుతారు. కానీ అసలు ఏమీ పాపం ఉండదండి. మనం ఉపవాసం అనేది భగవంతుని ధ్యానం చేయడానికి మాత్రమే అది పెట్టారు. ఏమీ తినకుండా అంటే మీ ఇష్టం, అది తినకుండా ఉండే వాళ్ళు ఉండొచ్చు, లేకపోతే అసలు మామూలుగా భోజనం మానేసి టిఫిన్ చేసి ఉండొచ్చండి. మనకి మెయిన్ మనసు ప్రధానము, ఓకేనా అండి. ఇప్పుడు క్యారెట్, కొబ్బరి కూడా వేగింది బాగానే. ఇప్పుడు మనం ఉడికించిన శనగపప్పు కూడా ఇందులో వేసేద్దాము. ఈ మూడు కలిపి మనం కొంచెం ఫ్రై అయ్యాక ఇంక తీసేయడమే, చాలా ఈజీ. చూసారు కదా మీరే, శనగపప్పు వేసేస్తున్నాను నేను.
ఇప్పుడు ఇది కలుపుతున్నప్పుడే మనం లైట్గా ఒక స్పూన్ ఇంగువ అండ్ సరిపడా సాల్ట్ వేసి మొత్తం కలిపేయాలండి. కలిపేసి మూత పెట్టేద్దాం. సరే, నెక్స్ట్ క్వశ్చన్, శుక్రోదయం అంటే ఏంటి? అసలు శుక్రుడి గ్రహమా లేకపోతే రాక్షస గురువేనా, శుక్రాచార్యుడా అని అడుగుతారు చాలామంది. రాక్షస గురువైన శుక్రుడేనండి ఖగోళంలో గ్రహమై ఉన్నారు. ఆయన మూఢంలో అస్తమిస్తాడు. మరలా ఆయన కనిపించడాన్నే శుక్రోదయం అంటారు. సో ఓకేనా అండి. నెక్స్ట్ థర్డ్ క్వశ్చన్, దేవాలయాల్లో భక్తుల శిరస్సుపై శటగోపం ఎందుకు పెడతారని చాలామందికి డౌట్ ఉంటుంది. శటగోపం అంటే భగవంతుని పాదముద్రలు. అందుకే శటగోపం మీద పాదముద్రలు ఉంటాయండి స్వామివారివి. మనం డైరెక్ట్గా వెళ్ళి ఆయన పాదాలను మనం టచ్ చేయలేము కదా, సో అందువల్ల వాటిని మన శిరస్సు మీద పెడతారు పూజారులు. ఫ్రై రెడీ అయిపోయిందండి. బౌల్లో తీసేసుకోవాలి. చూసారా, చాలా టేస్టీగా ఉంటుంది. Please subscribe me and please support me. Thank you all.